మహిమ కలుగును గాక. మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుండి 159వ కీర్తన. ద్రాక్షవల్లిని నేను, ద్రాక్ష తీగెలు మీరు. ద్రాక్షవల్లిని నేను, ద్రాక్ష తీగెలు మీరు. అక్షయుడే సిటు బలికే, అక్షయుడే సిటు బలికే, అతి ముదమునను వినరండి. ద్రాక్షవల్లిని నేను, ద్రాక్ష తీగెలు మీరు. నాయందుండని తీగే నాశనముందును నిజము. నాశనముందక మీరు, నాశనముందక మీరు, నాయందుండుడి ఫలింపన్. ద్రాక్షవల్లిని నేను, ద్రాక్ష తీగెలు మీరు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి అందరూ కూడా, ఎందుకంటే ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో ఉన్న పాటలన్నీ కూడా మరుగున పడిపోయినాయి. మరి ఈ పాటలన్నీ కూడా ఒక్కసారి జ్ఞాపకం చేయాలని నేను ఒక తపనతో కూడి ప్రతిదీ కూడా పాడుతూ ఉన్నాను. ప్రతి పాట పాడాలి, ఆ రాగాలు అన్నీ మర్చిపోతున్నాం కదా, అందుకని ప్రతి పాట రాగం మర్చిపోయామా, గుర్తున్నాయా అసలు అన్నదానికి సాదృశ్యంగా అంటే నేను గుర్తు చేసుకుంటూ ఉన్నాను అనమాట. అందరికీ వినిపించాలి ప్రతి పాట. ఆంధ్ర క్రైస్తవ కీర్తనము మహా మరి ఎంత చక్కని, ఎంత గంభీరమని, ఎంత సంగీతపరంగా ఉన్నటువంటి ఈ పాటలో దేవాది.